Hi everyone, welcome back to Sanjana's kitchen twenty fifteen. ఈరోజు మనం చూడబోయే రెసిపీ బీరకాయ శనగపప్పు curry. ఆ curry ఎలా చేయాలో ఇప్పుడు మన ఛానల్లో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా కాగిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి ఉల్లిపాయలు దోరగా వేగాయో లేదో చూసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగేలాగా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకున్న తర్వాత ముందుగా మనం తరిగి పెట్టుకున్న అర కేజీ బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పుని కూడా ఇందులో వేసుకోవాలి. పచ్చిశనగపప్పుని మనం ఈ రెసిపీ స్టార్ట్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. అర కేజీ బీరకాయలకి ఒక గుప్పెడు లేదా చిన్న టీ గ్లాస్ పచ్చిశనగపప్పు సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు అన్ని ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే మనకి బీరకాయలో ఉండే నీరు పైకి ఊరి ఆ నీళ్ళతోనే శనగపప్పు కూడా ఉడికిపోతుంది. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్యలో రెండు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. బీరకాయలో నుంచి నీళ్ళు ఎలా ఊరాయో చూశారు కదా. అలాగే బీరకాయలో నీరు సరిపోకపోతే శనగపప్పు ఉడకటానికి మనం మరికొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ curry కి యాడ్ చేయలేదు, బీరకాయలో వాటర్ సరిపోయింది. మరొకసారి మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి శనగపప్పు బీరకాయ ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఉడికిన తర్వాత సరిపడా కారం వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను రెండు స్పూన్ల కారం ఈ curry కి వేశాను. బాగా కలిసేలాగా కలుపుకొని మరొకసారి మూత పెట్టి మరో ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కూర ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఫ్రెష్గా ఉన్న కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు లాస్ట్లో వేయటం వల్ల మంచి ఫ్లేవర్ curry కి వస్తుంది. బాగా కలుపుకొని ఇప్పుడు కొద్దిగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కరివేపాకు కొత్తిమీర ఈ curry కి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి. మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకొని కలిపి మరొక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మూత తీసి శనగపప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకుంటే శనగపప్పు ఉడికిపోతే రెసిపీ రెడీ. చూసారా బీరకాయ శనగపప్పు curry ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం please like, share, subscribe and follow Sanjana's Kitchen twenty fifteen YouTube channel. Thanks for watching. Please subscribe for more recipes.